పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇగో ఓరి నాయన, ఈయన చూసిలా, ఈయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు. గౌరవ ముఖ్యమంత్రి. I respect C M seat. నేను సీఎం కుర్చీకి చాలా విలువిస్తాను, ఎందుకంటే అది నాలుగు కోట్ల మంది జీవితాలను తలరాత మార్చే సీటు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తా. ఈసారి కొమరవెల్లి మల్లన్న వంతు రుణమాఫీపై మరోసారి ఒట్టేసిన రేవంత్ రెడ్డి, నీలం మధును గెలిపిస్తే ముదిరాజ్ బిడ్డకు మంత్రి పదవి ఇచ్చే బాధ్యత నాది, అద్దంకి నేను అద్దంకి నేను వేర్వేరు కాదు, మేమిద్దరం ఒకటే, సిద్దిపేటలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, పెద్దమ్మ తల్లి అయిపోయింది, రామప్ప దేవాలయం అయిపోయింది, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అయిపోయింది, ఆఖరికి ఇప్పుడు ఏ దేవాలయం మీద పడ్డాడు? కొమరవెల్లి మల్లన్న దేవాలయం మీద ఒట్టేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి, ఈయన ఒక టీవీ డిబేట్ చూసిన, ఈయన టీవీ డిబేట్లో ఏమని చెప్పిండు అంటే, అన్న ఆడొక ప్రశ్న మా జర్నలిస్ట్ అడుగుతాడు, తోటి మీ జర్నలిస్ట్, రేవంత్ రెడ్డి గారు మీరు ఇన్ని ఒట్లేస్తున్నారు కదా, అదేదో నేను రాజీనామా చేస్తా రుణమాఫీ చేయకపోతే అని చెప్పొచ్చు కదా అంటే, అరే రాజీనామా నేనెందుకు చేస్తా భయ్, చేస్తూనే నేను చేసి తీరుతా అని ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి ఇంకొక అనుసానందంగా ఇంకొక వీడియో కూడా తెచ్చిన నేను, ఎందుకు అంటే నాకు ఇది సోషల్ మీడియాలో దొరికిన వీడియో, మీరు అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి ఏం మాట్లాడిండు ఏం కథ అనేది కూడా మీరు చూడాలి. ఈయన ఎన్ని ముచ్చట్లు చెప్తాడంటే,
కట్టుకుంటున్నంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను.
మళ్ళీ ఏమన్నాడు ఒకసారి వినరు మీరు.
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో.
అంటే దోపిడీ చేయకుంటుంటే ఒక సంవత్సరంలో ఆ నలభై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి రైతులకు రుణమాఫీ ఇస్తా అని చెప్తున్నారు. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఒక సంవత్సరం కాలంలో నలభై వేల రూపాయల అక్రమ నలభై వేల కోట్ల నలభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి అక్రమంగా ఆయన సంపాదించబోతున్నాడు. ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే ఆ రైతులకు సంబంధించి నలభై వేల కోట్ల రూపాయలను తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు ఇస్తా అని చెప్తున్నారు. ఎవరు చెప్పారు ఇది? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పిన ముచ్చట. ఏమని చెప్పారు? ఒక సంవత్సరం పాటు ఈ కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్ల రూపాయలను ఎడమ చేత్తో తీసుకొచ్చి ఇస్తా అంటే ఎక్కడి నుండి తీసుకొస్తాడు? పన్నుల రూపంలో లేదు, రాబడి లేదు, లేకపోతే బ్యాంకుల నుంచి ఇప్పటికే లోన్లు ఎంత అంటే ఏంది తలభారం అయిపోయిన పరిస్థితి. మరి ఏం నుండి తీసుకొస్తాడు? మీ అందరికీ తెలియందే ఉన్నది. ఆర్ఆర్ ట్యాక్స్ అనేది తెలంగాణ రాష్ట్రం, నేను చెప్పలే, ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కూడా చెప్పింది. ఏమని చెప్పింది అంటే, ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతోని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఢిల్లీకి పంపించిల్లు అని కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే ఇప్పుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మరొకసారి రుణమాఫీ మీద కొమరవెల్లి మల్లన్న, నల్గొండ లక్ష్మీనరసింహస్వామి, ఆ ములుగు జిల్లాకు సంబంధించిన రామప్ప, హైదరాబాద్కు సంబంధించిన పెద్దమ్మ తల్లి దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నాడు. కానీ నేను భారత రాజ్యాంగం మీద ఒట్టేసి ప్రమాణం చేసి వచ్చిన ముఖ్యమంత్రి పీఠంలోకి అనే విషయాన్ని మర్చిపోయిండు. అదేవిధంగా అక్కడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం కనబడితే నేను ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి అని మననం చేసుకోవడం మర్చిపోయిండు. సెక్రటరియట్లో నుండి బయలుదేరుతా ఉంటే ఆ పేద ప్రజల గోసం చూడకుండా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను ఎందుకు చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా అంటే ఈయన కొమురవెల్లి మల్లన్న మీద ఒట్టేసుడు అవసరం లేదు. ఆయన మీద ఆయన ఒట్టేసుకున్నా సరిపోతుంది, లేకపోతే భారత రాజ్యాంగం మీద ఒట్టేసినా పర్వాలేదు. కానీ ఆయన ప్రమాణం చేసి వచ్చిన విషయాన్ని ఎందుకు మర్చిపోయిండు? దేవుళ్ళ ప్రే దేవుళ్ళ మీద ఒట్టు వేయాల్సిన అవసరం ఏంది అంటే ఆయన ఏంది అంటే భయం. ఇప్పుడు నేనున్నా ఎక్కడన్నా అక్రమంగా సంపాదించిన ఏమన్నా బెదిరించినా లేకపోతే ఏ పార్టీ అన్నా ఫండ్ ఇచ్చిందని నేను ప్రమాణం చేసిన, ఏది భగవద్గీత మీద ప్రమాణం చేసిన, నా మీద ప్రమాణం చేసుకున్నా, నా తల్లిదండ్రుల మీద ప్రమాణం, నా మీద నేను చేసుకున్నా గత లైవ్లలో. అట్లా ఉండాలి. కానీ ఈయన ఏంది అంటే ఆయన పదవికి దాంతోపాటు నేను ఛానళ్ళు కూడా వదిలేస్తా అని చెప్పిన, మరి ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా వదిలేయాలి కదా. అట్లా ఛాలెంజ్ చేయాలి. ఛాలెంజ్ అంటే ఎట్లా ఉండాలి? రాజీనామా తీసుకొని రావాలి. ఇప్పుడు ఎనుముల రేవంత్ రెడ్డి అనేట ఆయన ఏంది అంటే ఉత్తి ముచ్చట్లు చెప్తాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక మళ్ళొక విషయం, ఇగో పక్కనే ఎలేటి మహేశ్వర్ రెడ్డి.